అసలు ఈ నియోజకవర్గ సాధన సాధ్యమవుతుందా కాదా, సాధ్య సాధ్యాలేంది, ఇది ప్రజల ముందు కానీ నాయకుల ముందు కానీ ప్రభుత్వం ముందు కానీ పెడితే ఇది ఏ రకమైనటువంటి ఫలితం వస్తుంది అనేటువంటి విషయాల మీద సుదీర్ఘంగా చర్చ సాగించిన తర్వాత కొంతమంది నాకు దగ్గర ఉన్నటువంటి మిత్రులతో ఈ విషయం మీద చర్చించాను. చర్చించిన తర్వాత ఇది బాగానే ఉంది, దీన్ని ముందు తీసుకెళ్తే ఫలితం రావచ్చు, మనమైతే ప్రయత్నం చేస్తే తప్పేం లేదు కదా, మన ప్రయత్నం మనం చేద్దాం, నువ్వు ముందు నువ్వు ముందు నడు అని చెప్పారు. ముందు ఒక అడుగేశాను. ఒక పక్క భయం ఉంది, రాజకీయ పార్టీలు చాలా బలంగా ఉన్నాయి, నాయకులు బలంగా ఉన్నారు, ఈ ప్రాంతం చాలా చైతన్యవంతమైన ప్రాంతం బయ్యారం. ఇది ఒక టెన్షన్ ఉండే నాలో, ఏం చేస్తే బాగుంటుంది అని అనుకున్నప్పుడు నాకు వెన్ను తట్టి ఈ ప్రోగ్రాం కావచ్చు, జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, పర్యటనలు కావచ్చు, అన్నిటికీ వెన్నుదండై ఉన్నటువంటి టీం వర్క్ లాగా ఒక పది మంది మేము ఏర్పడి దీన్ని ముందు తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు మొదలుపెట్టినాం. ఆ ప్రయత్నంలో సీనియర్ జర్నలిస్ట్ గా ఉన్నటువంటి గుట్టయ్య గారు మనం దీని కార్యాచరణ ముందు తీసుకెళ్దాం పర్వాలేదు అని చెప్పి ఆయన అనడం, ఆయనతో పాటుగా గాయకులు ఒక పక్క ప్రముఖ రచయిత కుమరి వెంకట సాకి గారిని కూడా ఈ విషయంపై చర్చించడంతో ముందుకెళ్దామని చెప్పడం, ఆ తర్వాత మరి జగతరావుపేట సర్పంచ్గా నూతనంగా ఎన్నికైనటువంటి మోహన్ జీని కూడా తను నాకు సోదరుడు కాబట్టి ఇట్లా ఉంటుంది పరిస్థితి, ఏం చేద్దామని చెప్పి తనతో కూడా చర్చించడం జరిగింది. దానితో పాటుగా కొంతమంది ఇప్పుడు లాలు కావచ్చు, ఇప్పుడు తమ్మిశెట్టి మన రామదాస్ కావచ్చు, ఇట్లా నాగేంద్ర లాంటి వాళ్ళు, తర్వాత ముఖ్యంగా ఒక ఎవరో ఒకరు గిరిజన బిడ్డలు కూడా దీనిలో మిళితమై ఉండాలి అని అనుకునేటప్పుడు మన రవిని నేను సాయం కోరిన, రవి మనం ఇట్లా ముందుకెళ్దాం ఏం చేద్దాం అని చెప్పి అడిగినప్పుడు సేవాలాల్ సేన రవి ఎమ్మటే అన్న ఈ భలే మనం పోవడం మంచిది, నేను కూడా దీని మీద ప్రయత్నాలు సాగించినా కానీ నువ్వు విస్తృతంగా ముందుకు వచ్చినావు నువ్వు, కానీ నేను కూడా మీతో ఉంటానని చెప్పి ఇమీడియట్ గా నాతో పాటు ఈ రోజు వరకు తను పనులన్నీ వదిలిపెట్టుకొని సహకారం సహకారం అందించి ప్రస్తుతం ఈ కార్యాచరణ ఈ రోజు ఈ విస్తృత స్థాయి సమావేశం దాకా నా వెంటే ఉండి ఈ టీం అంతా వర్క్ చేసి నన్ను ఈ మీటింగ్ నడిపించుకోవడానికి, ఈ సమావేశాన్ని నడిపించుకోవడానికి వాళ్ళు కీలకంగా వ్యవహరించారు. వాళ్ళ సహాయ సహకారాలను నేను జీవితాంతం గుర్తు పెట్టుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరోపక్క మరి మీటింగ్ ప్రెస్ మీట్ ఒకటి పెట్టినాం, అది జనవరి రెండో తారీఖు పెట్టినాం. ఈ జనవరి ఫస్ట్ తారీఖు పెడదాం అనుకుంటే లేదు లేదు ఆ రోజు బాగుండదు, రెండో తారీఖు పెడితే బాగుంటది అని అనుకున్న తర్వాత రెండో తారీఖు కొంతమందితోని ఒక ప్రెస్ మీట్ పెట్టి నియోజకవర్గ సాధన కోసం మనం ముందుకెళ్దామని అనుకున్నటువంటి తరుణంలో ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం, దాన్ని మీ అది మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత మరి ముందుకు ఇంకో అడుగు ఎట్లేయాలి, దీన్ని మరొక అడుగు ముందుకేయాలంటే ఏం చేయాలని అనుకొని విశ్లేషణ చేస్తున్నప్పుడు కొంతమంది రాజకీయ పార్టీలతో పాటు సర్పంచులు, ఉప సర్పంచులు నూతనంగా ఎన్నికైనటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళను కూడా మనం ఈ సమావేశానికి హాజరుపరుద్దాం, గ్రామ పంచాయతీల తీర్మానం కూడా దీనికి ఉపయోగపడుతుంది మనకు అని చెప్పి ఒక ఆలోచన వచ్చినప్పుడు వెంబడే ఈ పర్యటన మొదలుపెట్టి ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలో ఉన్న సర్పంచులు, ఉప సర్పంచులని వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. దానితో పాటుగా మరి సర్పంచులు, ఉప సర్పంచులు కూడా వివిధ పార్టీలలో మిళితమై ఉన్నారు. మరి వీళ్ళు మరి సర్పంచులను పిలిచినప్పుడు పెద్ద తలకాయలు ఉన్నటువంటి వాళ్ళు నాయకులు వాళ్ళని మరి ఏ రకంగా స్పందిస్తారో ఏమో తెలియదు. మా పార్టీ నాయకులకు చెప్పి మేము రావాలి కదా, మేము రామని చెప్పి వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడతారో అని చెప్పి మళ్ళీ ఒక ఆలోచన చేసి ప్రముఖుల్ని ఉన్నటువంటి రాజకీయ నాయకులు, వాళ్ళకి సంబంధించిన నాయకుల్ని, వివిధ పార్టీల నాయకులను కూడా ఇందులో మనం భాగస్వాములను చేద్దాం. ఈ దీనితో పాటుగా మేము వేసుకున్నటువంటి జేఏసీలో కూడా కొంతమంది మార్పు చేర్పులు, కొంతమంది తీసుకోవడం, ఎవరైతే మనకు రేపు ఫ్యూచర్లో ఉపయోగపడతారో, ఈ నియోజకవర్గ సాధన కోసం కృషి చేయాల్సి వస్తుందో వాళ్ళని అందరినీ కూడా కూడగడదాం అనేటువంటి సారాంశంతో, అదే ఒక ఆలోచనతోటి మీ అందరి సహాయ సహకారాలను ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ ప్రయత్నం చేస్తా ఉన్నాం. నాలుగు మండలాలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు మండలాలతో పాటు నూతన మండలంగా కమాల్పల్లి లేదా జగదరాపేటని ఏర్పాటు చేయడం ద్వారా ఐదు మండలాలైతే మనకు దరిదాపుగా ఒక నియోజకవర్గం ఏర్పాటు కావాలి అంటే రెండు లక్షల పై చిలుకు జనాభా ఉండాలి. ఇప్పుడు మనం మన జనాభా ప్రతిపదికన చూసుకుంటే ఓటర్లు లక్ష చిల్లర ఉన్నాం, జనాభా ప్రతిపదికన చూసుకుంటే దరిదాపు రెండు లక్షల లోపు ఉన్నాం. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో నియోజకవర్గాలు కూడా ఉన్నాయి, లక్ష ముప్పై, లక్ష ఇరవై, లక్ష నలభై వేలలో నియోజకవర్గాలు కొత్తగా ఏర్పాటు జరిగి ఉన్నాయి. కాబట్టి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో, ఈ ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో జరిగే డీలిమిటేషన్ ఏదైతే ఉందో దీంట్లో బయ్యారానికి ఒక పేరుంది, దానికి ఒక చరిత్ర ఉంది. కాబట్టి బయ్యారాన్ని నియోజకవర్గం చేయడం ద్వారా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి.
మొన్న నా దగ్గరికి పుట్టయ్య సార్ కానీ, రవి అన్న కానీ, చందర్ అన్న కానీ వీళ్ళు వచ్చినప్పుడు ఒక మంచి ప్రణాళిక తీసుకున్నారు. బయ్యారం కాన్స్టిట్యున్సీ అవ్వాలి అని చెప్పేసి తీసుకున్నది నిజంగా చాలా సంతోషకరమైంది. మరి దీన్ని తప్పకుండా దీనికి నా మద్దతు ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ బయ్యారం నియోజకవర్గం అయితే ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఒక మారుమూల గిరిజన ప్రాంతం కాబట్టి ఇది కాన్స్టిట్యున్సీ అయితే అనేక రకాలుగా మనం అభివృద్ధిలో ముందుకెళ్తుందని భావిస్తా ఉన్నాం. గతంలో కూడా బయ్యారం సంబంధించి స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, లేదా బయ్యారం పెద్ద చెరువు అభివృద్ధి కావచ్చు, మరి ఆ రోజు కేంద్రం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తద్వారా అనేక మందికి ఇక్కడ ఉపాధి దొరుకుతుందని చెప్పేసి ఆ రోజు మరి ఆ బొగ్గు వాళ్ళతోని మాట్లాడడం జరిగింది. తర్వాత మేము ప్రభుత్వం కోల్పోవడం అది చేసుకోలేకపోయాం. తప్పకుండా ఈ యొక్క ప్రణాళికకి brs party తప్పకుండా మద్దతు ఇస్తూ మరి ఆ రోజు ఉన్నటువంటి గిరిజన శాఖ మంత్రివర్యులు సత్యవతి రాథోడ్ గారు ఆ రోజు బయ్యారం గార్ల మండలాలకి మరి సీతారామ ద్వారా నీళ్లు వస్తే ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుందని చెప్పేసి kcr గారి దృష్టికి తీసుకెళ్లి ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రాంతాలు మరి నష్టపోవద్దని చెప్పేసి ఆ రోజు మరి సీతారామ ద్వారా ఈ ప్రాంతానికి నీళ్లు రావాల్సిన అవకాశాన్ని ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మరి పాలేరుకి తీసుకెళ్లడం నిజంగా బాధాకరం. ఈ ప్రాంతం అనేక విధాలుగా నష్టపోయింది కాబట్టి రేపు కాన్స్టిట్యున్సీ అయితే తప్పకుండా అభివృద్ధిలో ముందుంటుంది. మరి దీనికి ఏ సహకారం కావాలన్నా కూడా నేను తప్పకుండా ముందుంటాను. నాతో పాటు మాజీ మంత్రివర్యులు మరి జిల్లా పార్టీ అధ్యక్షులు వారందరూ కూడా మీ అందరికీ మద్దతు ఇస్తారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
శాస్త్రీయంగా అడుగుతున్నాం మనం, ఏదో ఉత్తగానే మనం గాలి కావడం కాదు. శాస్త్రీయంగా ఎందుకు అడుగుతున్నామంటే దీని యొక్క భౌగోళిక పరిస్థితి కూడా అనుకూలంగా ఉన్నది మనకు. ఇప్పుడు మనం ఇందాక చాలా మంది చెప్పినట్టుగా ఇప్పుడు గార్ల, గంగారం ఇవన్నీ సరిహద్దు ఉన్నాం మనం, అంటే గూడూరు కూడా సరిహద్దు ఉన్నాం మనం. ఈ సరిహద్దు ఉన్నటువంటి సెంటర్ పాయింట్ నుండి మనకు అన్ని విధాలుగా ఇది అవకాశం ఉన్నది మనం. మరి మనం అందరూ అసలు నియోజకవర్గం అయితే ఏం అభివృద్ధి అవుతుంది అనేది కూడా డిమాండ్ అడుగుతున్నాం మనం. నియోజకవర్గం అయితే ఏం అభివృద్ధి అవుతుంది అనుకున్నప్పుడు మనం ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే మహిబాద్ జిల్లా ఏర్పడతాను ఏ అభివృద్ధి జరిగింది అనేది కానీ చూడగలిగితే మనకి ఇది ఈ నియోజకవర్గం అయితే ఏం అభివృద్ధి అనేది జరుగుతుంది మనం. ఇలా మహిబాద్ నియోజకవర్గం అయిన తర్వాత, జిల్లా అయిన తర్వాత మనకు పరిపాలనా సౌలభ్యం దగ్గరకు వచ్చింది మనం. మనకి ఇదివరకు ఒక కలెక్టర్ కలవాలంటే చాలా ఇబ్బంది, కలెక్టర్ కూడా తెలిసేది అది మనం. మరి కలెక్టర్ కానీ ఎస్పీ కానీ మనం విత్ చాలా మంది ఇలా అన్నటువంటి అంటే ఇలా ఎస్ఐ కలవట్లే, నేరుగా పోయి ఎస్పీ కలుతారు వాళ్ళు, నేరుగా పోయి ఎంఆర్ఓ కలవట్లే, నేరుగా పోయి కలెక్టర్ కలుతారు. అంటే సమస్యని చివరి దశలో వాళ్ళే కలిసిన స్థితికి వచ్చినాం మనం. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ వచ్చింది, వైద్యానికి సంబంధించి కూడా మనం బలంగా చేయాలి, మనకు మెడికల్ కాలేజ్ వచ్చింది. అంటే గతంలో ఏమైంది, మనకు వైద్యానికి సంబంధించి కూడా చివరికి రాజధాని లేక మనం ఆ వైద్యానికి పోయే లోపల చనిపోయే పరిస్థితి. ఇవాళ అటు కాకుండా విత్ ఇన్ మినిట్స్లోనే మనం ఒక హాఫ్ అన్ అవర్లోనే మనం ఇలా ఉన్నతమైన వైద్యులు సంప్రదించే పరిస్థితి ఏర్పడింది. ఇంకా రకరకాల అదేవిధంగా రోడ్ల సమయం ఇవాళ అనేకమైన రోడ్లకు రాదని అంటే రోడ్లు కూడా వస్తాయి మనకు. జిల్లా అయిపోయిందంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులు తప్పనిసరిగా ఉంటుంది మనకు. అట్లా మనకు సంబంధించి అదొకటి. విద్యకు సంబంధించి కూడా అనేకటువంటి పాఠశాలలు వస్తాయి మనకు. ఇక లేఖలు వచ్చింది మనకు, మనకు సంబంధించి గురుకులాలు వచ్చినాయి. ఇవన్నీ ఎందుకంటే జిల్లా కేంద్రం కావడం వల్ల ఇలాంటి సౌకర్యాలు ఉంటాయి మనకు. తర్వాత ఇంకొకటి ఏముంటుంది మనకు, ఈ అన్నిటితో పాటు కూడా మనకు సంబంధించి ఏంటంటే ఒక నియోజకవర్గ కేంద్రం కావడం వల్ల మనకు ఒక లాభం జరుగుతుంది మనకు. ఇక్కడ బయ్యారం ఉన్నది, ఇక్కడ బయ్యారం పార్ల అసెంబ్లీ ఏర్పడితే మన చిరస్థాయి మన పేరు బయ్యారం ఒక నియోజకవర్గం అని.
ఇట్లా అనేక రకాలు ఉంటాయి. ఈ విషయాలన్నీ కూడా మనకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మనం ప్రయత్నం చేయాలి. మనం ఇప్పుడు మనం ఎవరు కూడా మన సొంత ఊరు, మనం మన సొంత జన్మనిచ్చిన స్థలం ఇది. ఈ జన్మనిచ్చిన స్థలం అభివృద్ధి చెందాలని మనం ఇంకా కోరుకుంటాం. మనం ఇలా అనేక మంది అనేక విదేశాల్లో ఉన్నప్పుడు కూడా తన జన్మస్థలాన్ని గుర్తుంచుకునే వాళ్ళు చాలా మంది సంక్రాంతి కానీ దసరా కానీ మన సొంత ఊళ్ళోకి వస్తారు. కారణం ఏంటి అంటే నా జన్మనిచ్చిన ఆ ఊరు కాబట్టి ఆ ఊరికి వచ్చి నేను ఎంతో కొంత ఆ ఊరికి మేలు చేయాలనుకుంటుంది. అంటే ఈ మనం కూడా వృత్తభక్తిగా ఎంతో మంది మన సంబంధించిన వాళ్ళు కూడా ఎంతో కొంత దీనికి సహాయపడే ప్రయత్నం చేయాల్సి వస్తుంది. అట్లా చేయగలిగితే మాత్రమే మనం సాధ్యమవుతుంది. అట్లా కాకపోతే మనం విచ్ఛిన్న పరిస్థితి ఉంది. ఎందుకంటే మనకు కూడా మనం చెప్పిన చాలా మంది కూడా విభిన్న అభిప్రాయాలు ఉంటాయి. అభిప్రాయాలు ఉన్నంత మాత్రం ఏం కాదు, విభిన్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా మనం కలిసి ఉండాలి. తెలంగాణ ఉద్యమం కూడా అనేక మంది విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. మనం కొంతమంది వద్దని కొంత కావాలని, కానీ అంతిమంగా ఏంది మన తెలంగాణ సాధన అందరూ ఏకమే. ముందు మనకు సంబంధించి ఏంటంటే అనేక ఉన్నాయి. మన మనోడు మాట్లాడే ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, మండలాలు ఉన్నాయి, సంబంధించిన తులాల ప్రాజెక్టు ఇంకా డెవలప్మెంట్ కావాల్సి ఉన్నది, తర్వాత మీడియా ప్రాజెక్టులు ఉన్నాయి, తర్వాత రకరకాలు ఉన్నాయి. కానీ అన్నిటికంటే ముందు నియోజకవర్గం అనేది మనం తెలంగాణ సాధన మనం తెలంగాణ సాధన అనేది ఎజెండా పెట్టుకున్నాం. తర్వాత మనం నీళ్ళు నిధులు అనేటువంటి రెండో పాయింట్ పెట్టుకున్నాం. అంటే ఇవన్నీ ఏంది మనం తెలంగాణ సాధించగలిగితే ఇవన్నీ సాధించగలుగుతాం మనం. అంటే నియోజకవర్గం సాధించగలిగితే మిగిలిన కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు మన నియోజకవర్గం సాధించడం కోసం ఐక్యంగా ఉండాలి మనం.
ఇది ఏదేమైనప్పటికీ కూడా bayyaram ప్రాంతాన్ని నియోజకవర్గం చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి అయింది అనే ఒక చక్కటి ఆలోచనతోటి మిత్రులు చంద్ర గారు మంచి ఆలోచన చేశారు. వారు మొదటి రోజు ఇక్కడ మీటింగ్ పెట్టిన రోజే నాకు ఫోన్ చేసి అన్నాను, రా అంటే నేను లేను, మా మోహన్జీ ఉన్నాడు, మా మోహన్జీ ఉంటాడు మా తరఫున, మీరు ఏదో కార్యక్రమం కానివ్వని చెప్పిన తర్వాత నేను మా ప్రవీణ్ చాపల్ సీన్ గారు మేమంతా కూడా మాట్లాడుకొని మేమే ప్రజాప్రతినిధులు అందరం కూడా congress party తరఫున గౌరవ ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కలిసి, ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ సబ్జెక్టు చెప్పే ఆలోచనలో మేము ఉన్నప్పుడు మరి వెంకన్న గారు, చందర్ గారు మిత్రబృందం నా దగ్గరికి వచ్చి ఆహ్వాన పత్రిక ఇస్తూ ఇరవై మూడో తారీఖు ఈ కార్యక్రమం ఉంది, మీరు తప్పకుండా రావాలంటే అది నేనే కార్యక్రమం తీసుకుందాం అనుకున్నా. సరే, మీ మీద గౌరవంతో మేము విరమించుకొని మీకు మా పార్టీ తరఫున సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతాం. ఎప్పుడు ఎక్కడ అవకాశం ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి కానీ, ఎంపీ గారి దగ్గరికి కానీ, లేదు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, deputycm గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి గారు, సీతక్క గారితో పాటు ముఖ్యమంత్రి గారి దగ్గర పోయేటువంటి కార్యక్రమాలు మీరు తీసుకున్న అవసరం ఏర్పడితే నేనే సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని మీ బృందాన్ని తీసుకుపోయి మరి మన డిమాండ్, మన కోరిక ఏదైతే ఉందో, మన కోరిక న్యాయమైంది అయినప్పుడు దీన్ని పరిష్కారం చేయడంలో నా పాత్ర ఉంటుందని చెప్పి వారికి ఆ రోజే తెలపడం కూడా జరిగింది. కాబట్టి మీరు మొదటగా కార్యక్రమం తీసుకున్నారు కాబట్టి కొన్ని లోటుపాట్లు అనేవి సహజంగా జరుగుతాయి, ఉద్దేశపూర్వకంగానే ఎవరు కూడా అనుకోము.
అవేమున్నా మీరు మా అవసరం ఏది ఏర్పడ్డా కూడా బయ్యారాన్ని నియోజకవర్గ కేంద్రం చేయడంలో మీరు తీసుకునేటువంటి ప్రతి కార్యక్రమంలో మా వంతు సాయం ఉంటుంది తప్ప ఇదేదో నాలుగు రోజులు మనం సోషల్ మీడియాలో ఇంకో విధంగా దీన్ని హైలైట్ చేసి వదిలేయడం కాకుండా పూర్తి స్థాయిలో అయ్యే వరకు శాస్త్రీయంగా మనకు అవకాశం ఉంటే అయ్యేదాకా కొట్లాడదాం. శాస్త్రీయంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పుడు అది ప్రభుత్వాలకు వదిలేద్దాం. పూర్తి స్థాయిలో మనం సక్సెస్ అయ్యాక ఎవరు మన ఎవరింటికి వచ్చేది ఒక రాజకీయ రాజకీయ పార్టీ కూడా లాభం అయ్యేది కాదు. ఇది ఈ ప్రాంత ప్రజానీకానికి లాభం అయ్యేది కాబట్టి ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి పూర్తి మద్దతు మేము తెలుపుతా ఉన్నాం. మీతోటి ఎక్కడికైనా రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సభ అధ్యక్షులు జేఏసీ కన్వీనర్ భాను చంద్రనాయక్ గారికి, వారితో పాటు బయ్యారం మండల నియోజకవర్గ సభకు ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మహబూబాబాద్ జిల్లా మాజీ చైర్పర్సన్ కుమారి బిందు గారికి, వారితో పాటు సర్పంచులకి, ఉప సర్పంచులకి, విలేకరులకి, నాయకులకి, ప్రతి ఒక్క కుల సంఘ నాయకులకి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నా. బయ్యారం నియోజకవర్గం చేయాలనే నినాదంతో ఈ పది రోజుల నుంచి కష్టపడ్డ జేఏసీ నాయకులకు అందరికీ, మరి గుట్టన గారికి, వారితో పాటు మన జేఏసీ నాయకులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా. టైము దాటిపోయింది కాబట్టి అందరూ మాట్లాడారు పెద్దలు, నేను చాలా మాట్లాడేటి ఉంటాయి, ఇంకా సభలు చాలా ఉంటాయి కాబట్టి ఇంకో సభలో మాట్లాడతానని మీకు హామీ ఇస్తున్నా. వారితో పాటు సర్పంచులకు, ఉప సర్పంచులకు, ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కలిసి వాళ్ళకి సన్మానం చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Bayyaram నియోజకవర్గ సాధన కమిటీ జేఏసీ చంద్రరావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సర్పంచులు, వివిధ పార్టీల నాయకులందరికీ, ఇక్కడ హాజరైనటువంటి గ్రామ పెద్దలు, అదేవిధంగా కింద ఉన్న నాయకత్వానికి అందరికీ కూడా బయ్యారం సిపిఎం మండల కమిటీ నుంచి అందరికీ నమస్కారాలు. వాస్తవంగా ఏరియా మన బయ్యారం ఇరవై తొమ్మిది పంచాయతీలతోని బయ్యారం మండలం చాలా పెద్దగా ఉంది. ఇక్కడ డెవలప్ అనేది గతం నుంచి చూసినా కానీ అందరూ అభివృద్ధి అనగానే రాజకీయాలు ఎన్నో ఉండొచ్చు, ఆ రాజకీయాలు వేరు వేరు రాజకీయాలు చేసినా కానీ అభివృద్ధిలో మన చిన్నప్పటి నుంచి కూడా అభివృద్ధి అనగా అంత అందరూ కలిసి వచ్చి అలా బయ్యారాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉన్నారు. వాస్తవంగా చూసుకుంటే వాళ్ళ హై స్కూల్ కానివ్వండి, కాలేజ్ కానివ్వండి, అలా గ్రంథాలయం కానివ్వండి, ఇక్కడ ఏర్పడ్డ ఏదైనా సరే, ఏ గవర్నమెంట్ ఆఫీస్ అయినా ఏదైనా అభివృద్ధి కమిటీ ద్వారానే ఇక్కడ వచ్చింది, ఇక్కడ మనం నిర్మించుకోగలిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇంకా బయ్యారాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా చాలా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా ఇక్కడ బయ్యారం మండలం మొత్తం కూడా రైతాంగంగా వ్యవసాయం మీద ఆధారపడ్డ ఏరియా కాబట్టి దీన్ని bayyaram cheruvu కానివ్వండి, bayyaram cheruvu కాలువలు కానివ్వండి, ఏదైనా అభివృద్ధి అయితేనే ఇక్కడ రైతులు ఆర్థికంగా బలపడతారు. కాబట్టి దీన్ని నియోజకవర్గంగా ప్రకటిస్తే నియోజకవర్గంగా ప్రకటిస్తే ఇంకా కొద్దిగా ఎక్కువ నిధులు వస్తాయి, ఇక్కడున్న అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎక్కువ చేయొచ్చు. కాబట్టి ఈ నియోజకవర్గంగా ప్రకటించాలని చెప్పేసి కూడా నేను సంపూర్ణంగా సిపిఎం పార్టీ నుంచి మద్దతు ఇస్తా ఉన్నా. వాస్తవంగా ఇలా గూడూరు ఇలా గూడూరు చేర్చలేదు, గూడూరు మండలాన్ని కూడా ఐదు మండలాలు కలిపి ఒక నియోజకవర్గం చేయాలని చెప్పేసి గతంలో ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది. ఇలా నూట పంతొమ్మిది నియోజకవర్గాలు నూట యాభై నియోజకవర్గాలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఒక ఆలోచనతో ఉన్నది. దాన్ని గూడూరుని నియోజకవర్గ ఐదు మండలాలు చేసి గూడూరుని నియోజకవర్గ కేంద్రంగా చేయాలని చెప్పేసి ప్రభుత్వం యోచిస్తా ఉంది. దాంట్లో సరే ఇప్పుడు మనం ఈ నాలుగు మండలాలతో పాటు ఇంకా రెండు కొత్త మండలాలు కలిపి మనం ఇక్కడ నియోజకవర్గం చేయాలని చెప్పేసి జేఏసీ ఏర్పడి మిత్రులందరూ ఈ కార్యక్రమం ముందు తీసుకుపోతా ఉన్నారు. దాంట్లో సిపిఎం పార్టీగా మేము కూడా ఎలాంటి కార్యక్రమం అయినా కానీ వీళ్ళతో సాధ కలిసి ప్రయాణం చేస్తా ఉన్నాం. ఏ కార్యక్రమం ఇచ్చినా కానీ మా వంతు సహకారం ఖచ్చితంగా అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అధ్యక్ష వర్గానికి నమస్కారం చేస్తూ సెలవు.
దీనికి సకల సంపదలు ఉన్నాయి. ఎందుకంటే bayyaram cheruvu అయితేంది, bayyaram చెరువులో ఉన్న మట్టి అయితేంది, bayyaram గుట్ట అయితేంది, ఈ అన్నింటిని దృష్టిలో పెట్టుకొని బయ్యారాన్ని నియోజకవర్గం చేయాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి కావాలి అంటే bayyaram నియోజకవర్గం కావాల్సిందే. దీన్ని అందరూ సహకరించి ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి పోయి ఈ bayyaram నియోజకవర్గం కావాల్సిన అవసరం ఉందని అందరూ ఏకంగా అన్ని పార్టీలు కలిసి, ప్రజాప్రతినిధులు కలిసి దీన్ని ముందుకు తీసుకుపోతారని congress party తరఫున నా వంతు నేను ఎక్కడికైనా వచ్చి congress party సహకరిస్తుందని ఈ సభాధ్యక్షులకి, నిర్వాహకులకి అందరికీ congress party తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సభాధ్యక్షులు, నియోజకవర్గ సాధన కమిటీ సభ్యులు, కన్వీనర్ గారు చంద్ర గారు, ఈ కార్యక్రమానికి అతిథులుగా ఇచ్చేసినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు మరియు ప్రజలందరికీ congress party తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. తెలంగాణ ఇచ్చే ముందే సోనియా గాంధీ గారు, యూపీఏ ప్రభుత్వం, ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు తెలంగాణని ఇప్పుడున్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్ని నూట యాభై మూడు నియోజకవర్గాలు చేయాలని, ఆంధ్రాలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్ని రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలకి పెంచాలని చెప్పి ఎప్పుడో పది సంవత్సరాల ముందే, తెలంగాణ ఇచ్చే ముందే నిర్ణయం జరగబడి ఉన్నది. ఈ పది సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆ ప్రయత్నాన్ని మొదలు పెట్టకుండా దాన్ని పక్కకేయడం ఫలితంగానే ఈ నియోజకవర్గాల పునర్విభజన అనేటువంటిది ఆగిపోయింది. ఇప్పటికైనా ఇక్కడ ఈ వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి bjp party కానీ, లేదు ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో ఉన్నటువంటి congress party కానీ ఈ నియోజకవర్గాల పునర్విభజనకి పూనుకోవాలని చెప్పి కోరుతున్నాం. కాబట్టి ఈ లోపుగానే మీరందరూ కూడా నియోజకవర్గ కేంద్రం చేయాలని చెప్పి మీ ఆలోచన రావడం ఒక గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఇది రాజకీయాలకు అతీతంగా, ఇది ఒక రాజకీయ ఎజెండా అయినప్పటికీ, ఇది ఒక రాజకీయ నినాదం అయినప్పటికీ, రాజకీయాలతో సంబంధం లేనటువంటి వ్యక్తులు, పత్రికా మిత్రులు లేదా ఈ మా ప్రాంత అభివృద్ధిని కోరేటువంటి వాళ్ళు, ఈ మండల అభివృద్ధిని కోరేటువంటి వాళ్ళు ప్రయత్నం చేయడం అనేటువంటిది చాలా అభినందించదగినటువంటి పరిణామం. ఈ ఉద్యమంలో రాజకీయ పార్టీల్ని అందరినీ కలుపుకొని ఇవాళ ఒక వేదిక ఏర్పాటు చేయడం అనేటువంటిది కూడా అభినందిస్తూ, ఈ జరిగేటువంటి ఉద్యమానికి మా వంతు సహాయాన్ని, మా వంతు పాత్రని మేము ఎప్పుడు ఏ అవసరమైనా మేము ముందుంటామని చెప్పి.
నియోజకవర్గం పెడితే మన నియోజకవర్గం ఎమ్మెల్యే ఎమ్మెల్యే కావాల్సిన ఫండింగ్ రిసోర్స్ అనేది మన దగ్గర మన నియోజకవర్గంలో ఉంటది. కాబట్టి మనం అభివృద్ధి చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అనేది ఉంటది. కాబట్టి మనందరం గ్రామ స్థాయిలో మనం ప్రచారం చేయాలి. ఎందుకంటే ఇవాళ అసెంబ్లీ నుంచి ఏదైతే మనకు ఫండింగ్ అనేది వస్తుందో ప్రతి కాన్స్టిట్యున్సీ కొంత బడ్జెట్ అనేది అలాట్ అవుతుంటది. ఆ బడ్జెట్ అలాట్మెంట్ మనకు కావాలనుకుంటే మన నియోజకవర్గంలో మనకు ఒక ప్రజాప్రతినిధి అనేది ఉంటే మనం ఖచ్చితంగా అది సాధించుకోగలుగుతాం. గతంలో మన విలేజ్ నియోజకవర్గం ఉన్నప్పుడు ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకంగా ఏ పార్టీ ఎక్కడైనా ఎజెండా అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుంది. ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రకంగా ఉంటది. ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ భావజాలం ఉన్నప్పుడు వాళ్ళు ఈ ప్రాంతంలో ఆదివాసీ బిడ్డలకి, గిరిజన బిడ్డలకి అడవి పోడు వ్యవసాయానికి మద్దతు తెలిపి ఆ రోజు అడవులు నరికిస్తే తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి పట్టాలు ఇచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో వెళ్తూ ఉంటది. మనకు మన నియోజకవర్గం అభివృద్ధి కావాలి. ఎందుకు? మనకి మంచి విద్య, మంచి ఆరోగ్యం, మంచి భద్రత ఇవన్నీ కావాలంటే మనకి మంచి ప్రజాప్రతినిధులు, క్రమశిక్షణ కలిగిన నాయకత్వం మన నియోజకవర్గానికి అవసరం. మన నియోజకవర్గ సాధనలో గార్ల, బయ్యారం, గూడూరు, కొత్తగూడెం, గంగారం ఈ ఏజెన్సీ ప్రాంతాన్ని అంతా కలుపుకొని ఇవాళ నియోజకవర్గం చేయాలని చెప్పేసి సంపన్న కులాలు అన్నీ ఒక చోటకు చేర్చుకున్నాయి. ఇది ఏ నియోజకవర్గం మనకి ఇక్కడ నియోజకవర్గం చేస్తే ఇక్కడ గిరిజన బిడ్డకి లబ్ధి చేకూరుతుంది. కానీ ఇక్కడ గిరిజనేతర సోదరులు కూడా మా గిరిజన బిడ్డల వెన్నంటి ఉండి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళు మంచి ఉత్సాహంతో ముందుకు వస్తున్నప్పుడు మనం కొత్తగా ఎవరైతే ఎన్నిక ఎన్నిక కాబడిన సర్పంచులు కానీ, ఉప సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ.
ఏదైనా కార్యక్రమం ఉద్యమం చేసేటప్పుడు ఒకరిద్దరితో పది మందితో స్టార్ట్ అవుతుంది, మొదలవుతుంది. ఎందుకంటే మనం గత చరిత్ర ఒకసారి తిరిగేస్తే అది భారతదేశ సాధించడంలో కానీ, తెలంగాణ సాధించడంలో కానీ, అదే రకంగా సారా ఉద్యమం కానీ, ఏ ఉద్యమాలు తీసుకున్నా కూడా మొదట్లో ఒకరికిద్దరికి ఆలోచన వస్తుంది. దాంతో నలుగురు అవుతారు, దాంతో పది మంది అవుతారు, దాంతో వంద మంది అవుతారు, ఆ తర్వాత లెక్క పెట్టనంత మంది అవుతారు. కాబట్టి ఈరోజు ఈ సమావేశం, మొట్టమొదటి సమావేశం నిర్వహించడం నిజంగా కూడా మీరు గట్టి క్లాప్స్తో వారిని అభినందించాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ అంశం ఏంటంటే, ఎజెండా ఏంటంటే, పునర్విభజన చేయాలనే ఆలోచన ప్రభుత్వం ఉన్నప్పుడు స్పందించకపోతే, అడగకపోతే అమ్మాయిని అన్నం పెట్టరు కాబట్టి మనం అడగకపోతే పక్క మండలానికి పోయే అవకాశం ఉంది. అయితే మనకి అర్హత ఉంది, అవసరం ఉంది, ఉందా లేదా? అర్హత ఉంది, అవసరం ఉంది. కాబట్టి ఈ అర్హతని, ఈ అవసరం ఉన్నప్పుడు మనం స్పందిస్తే సాధించడంలో ఎటువంటి అనుమానం లేదని చెప్పేసి నా ఆలోచన. బయ్యారం మండలం ఒక ఉద్యమాల గడ్డ. అనేక ఉద్యమాల్లో అన్ని రంగాల్లో కూడా, అంటే అటు నక్సలిజంలో కానీ, క్రీడల్లో కానీ, విద్యా వ్యవస్థలో కానీ, ఉద్యోగాలలో కానీ, వ్యవసాయంలో కానీ, అన్నింటిలో మన మండలం నుంచి చాలా మంది పేరుగాంచినటువంటి పెద్దవాళ్ళు ఉన్నారు. మరి పునర్విభజన
మండలం నియోజకవర్గం కావాలని ఒక ఆలోచన చేసి ఈ వేదికను తీసుకొచ్చిన మీ జేఏసీ కమిటీకి, ముఖ్యంగా ఇక్కడ అధ్యక్ష వహిస్తున్న అధ్యక్షుల వారికి, వివిధ పార్టీల నుంచి ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీల నుంచి వచ్చిన నాతో పాటు సర్పంచులకి, మన బిందు గారికి, పేరు మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, అట్లా ముందు కూర్చున్న ప్రజాప్రతినిధులు కానివ్వండి, వార్డు మెంబర్లు కానివ్వండి, ఇంకా కొంతమంది పైకి రాలేదు. మన లీడర్స్ కూడా చాలా మంది ముందు కూర్చున్న దాంట్లో ఉన్నారు. అన్ని గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి నియోజకవర్గం కావాలంటే అందరం ఐక్యంగా ఉండాలి. ఫస్ట్ ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీ సర్పంచులు మొత్తం కూడా ఏకమైతే ఒక్కొక్క గ్రామ పంచాయతీ నుంచి మనం ఈ పిలుపుని తీసుకొస్తే ఈ కేసు పట్టదేడా.
మనం ప్రకటించడంలో వాస్తవంగా ఏ విధంగా చూసినా బయ్యారం మండలమే సరైన సరైన విధంగా కనిపిస్తా ఉందని రేపు మంత్రులు కానీ లేదంటే అధికారులు కానీ కన్విన్స్ కావాలంటే మరి గూడూరు మండలాన్ని కానీ గార్ల మండలాన్ని కానీ వేరే మండలాన్ని కూడా మనము మరి వాటికంటే ప్రియారిటీ ఇలా బయ్యారాన్నే ఇగో ఈ ఫలానా అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవ్వాల్సింది అని చెప్పి మనం కోరేదానికి ఆస్కారం ఉంటుంది. కనుక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినప్పుడు kcr గారు ఎటువంటి వ్యూహాన్ని అయితే పన్నారో అటువంటి వ్యూహాన్ని కూడా మనం కూడా అవలంబించాల్సినటువంటి మరి ఆవశ్యకత ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సో బయ్యారం why Bayyaram అనే దాన్ని మీరు కనుక హెడ్లైన్ లో పెట్టి ఇగో ఈ ఫలానా ఫలానా అంశాలు ఉన్నాయి, ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని నియోజకవర్గంగా బయ్యారాన్ని మాత్రమే ప్రకటించడానికి అన్ని విధాలుగా అనుకూలతలు ఉన్నాయని చెప్పి మనం పై అధికారులకు కానీ మినిస్టర్స్ కానీ తెలియపరచడానికి మరి ఆ విధంగా మరి డాక్యుమెంట్ ప్రిపేర్ చేయాల్సిందిగా జేఏసీని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓ నలుగురు ప్రజాప్రతినిధులది, ఓ నలుగురు రాజకీయ నాయకుల్ని కాదు. జేఏసీ అంటే మనందరి కళ్ళ ముందు ఉన్నదే. హేమాహేమైనటువంటి ఈ దేశాన్ని స్వాతంత్రం వచ్చిన కానించి ఎక్కువ కాలం పరిపాలించినటువంటి congress party, అదేవిధంగా తెలంగాణ కోసం చేసుకుంటే మన నియోజకవర్గాన్ని కూడా సాధించడానికి ఒక పార్టీను, ఒక కుల సంఘము, ఒక సామాజిక సంస్థను, ఒక కొంతమంది సమూహాలు సరిపోదు. అందరి మద్దతు అవసరం, అందరి కలయిక అవసరం.